Sri Buddha Bhagavan platinum city Nellore Bombay highway రోడ్డుకు దగ్గరలో రేబాల మరియు బుచ్చిరెడ్డిపాలెంని ఆనుకుని nuda gated community venture Sri Buddha Bhagavan platinum city. Buchireddypalem అభివృద్ధిలో భాగంగా నెల్లూరు నుంచి బద్వేలుకి ఫోర్ లైన్ ఎనిమిది వందల యాభై కోట్లు శాంక్షన్ చేయడమే కాకుండా కొవ్వూరు షుగర్ ఫ్యాక్టరీ, ఎంఎస్ఎంఈ లాంటి చిన్న పరిశ్రమలు రాబోతున్నాయి. అతి తక్కువ సమయంలోనే యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశమే కాక బుచ్చిరెడ్డిపాలెంని ఏ వన్ గ్రేడ్ మున్సిపాలిటీగా ప్రకటించిన కారణంగా అతి వేగంగా అభివృద్ధి చెందే అవకాశం. బాంబే రోడ్డు నుంచి రాజుపాలెం మీదుగా దగదర్తి ఎయిర్పోర్టుకు వెళ్లే కనెక్టివిటీ రోడ్డుకి ఎనభై అడుగుల రోడ్డుగా మారుస్తూ నలభై ఐదు కోట్ల నిధులు మంజూరు చేయడం జరిగింది. కేవలం పదమూడు కిలోమీటర్లు ఉన్న బుచ్చిరెడ్డిపాలెం గ్రేటర్ నెల్లూరులో కలిసే అవకాశం అతి దగ్గరలోనే ఉంది. కనిగిరి రిజర్వాయర్ దగ్గరలో ఉండడం వలన పుష్కలమైన గ్రౌండ్ వాటర్ మనకి ఇక్కడ లభిస్తున్నాయి. Proposed NUDA outer ring road, ప్రముఖ పుణ్యక్షేత్రాలైన జొన్నవాడ కామాక్షమ్మ దేవాలయం, నరసింహస్వామి కొండ, కోదండరామస్వామి రామాలయంతో పాటు బుచ్చిరెడ్డిపాలెంలో ప్రముఖ విద్యా సంస్థలైన గీతాంజలి ఇంజనీరింగ్ కాలేజ్, నారాయణ, శ్రీ చైతన్య, వివేకానంద లాంటి స్కూల్స్ తో అతి వేగంగా అభివృద్ధి చెందుతోంది Buchireddypalem. Sri Buddha Bhagavan platinum city entrance లో పెద్ద arch, open drainage, electric facility, పిల్లలకు ప్రత్యేకమైన ఆట స్థలం మరియు పార్కు, స్వచ్ఛమైన గ్రౌండ్ వాటర్, విశాలమైన సిమెంట్ రోడ్లు, రోడ్లకు ఇరువైపులా చెట్లు, hundred percent clear title, hundred percent వాస్తుతో కూడిన layout Sri Buddha Bhagavan platinum city. చుట్టూ కాంపౌండ్ వాల్ తో లోన్ సదుపాయం కలిగి nuda approved layout. మీ పెట్టుబడికైనా మీ సొంత ఇంటి కలకైనా the best Sri Buddha Bhagavan platinum city.